రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా ఓ విజన్తో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజా సంక్షేమ పరిపాలన సాగించారని, అయితే విజన్ అంటే ఏమిటో అర్థమే తెలియని జగన్ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో సర్వనాశనమైందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ మండిపడ్డారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 48వ డివిజన్ పొర్లుకట్ట పరిసర ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. డివిజన్ కి విచ్చేసిన నారాయణకు టీడీపీ శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా పూల వర్షం కురిపిస్తూ శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. ఆయా ప్రాంతాల్లోని ప్రతి ఇంటికి వెళ్లిన నారాయణ టీడీపీ మేనిఫెస్టో కరపత్రాలను అందజేసి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అందజేయనున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు క్షుణ్ణంగా వివరించారు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వ అరాచక పాలన గురించి ఎండగట్టారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడారు.
ఏం చేస్తావు?
ఇప్పటికి న్యాయం జరగలే. కోర్టుకు చెప్తున్నారు కానీ ఏం జరగట్లేదు.
అప్పుడంతా 7 మంది చనిపోయింది.
15 మంది సార్.
వచ్చేయండి అబ్బా, మీరు రండి అబ్బా సైడ్కి.
ఏం పిచ్చారు వాళ్ళకి? ఎంత ఇప్పించారు?
ఏంటంటే వద్దంట.
ఏంది అది? నువ్వేమైనా పనికి పోతావమ్మా? ఎక్కడ పోతావు? నువ్వు కూడా ఇట్లే ఉంటావా? మీకు హౌస్ కానీ మంచి ఇస్తాను. చాక్లెట్ గవర్నమెంట్ సప్లై చేయండి.
అదే వ్యాపారం చేస్తారు సార్.
సరే, ఎవరు బండి ఎవరు చేస్తారు?
అన్న
మీరేం చేస్తారు?
కొద్దిగా జరగండి. పక్కన మాదే సార్ ఇల్లు, మా ఇల్లే పక్కన.
ఈరోజు నెల్లూరులో 48వ డివిజన్లో పొల్లుకట్టలో కూడా ఎగువ దిగువ అని ఉంటుంది. దిగువ పొల్లుకట్ట మొత్తం నేను యాక్చువల్గా డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ఇప్పుడు ఎగువ పొల్లుకట్ట తిరుగుతున్నాను. అయితే ఇక్కడ వీళ్ళ పరిస్థితి మరీ దారుణం.
దిగువ పొర్లు కట్టన్నా కొంతవరకు బెటరు. ఈ ఎగువ కట్టలో ఉండే వాళ్ళందరూ ఎక్కువగా ఇట్లా తాటాక్ షెడ్లు లేదా తుంగ లేదంటే ఇరిగిపోయిన రేకులు ఇలా ఉంటున్నారు. అయితే వాళ్ళకి ఇల్లు కూడా యాక్చువల్గా అలాట్ చేయలేదంట. ఈ యొక్క ఏదైతే టిడ్కో ఇల్లు మనం కట్టామో వాటిని కూడా అలాట్ చేయలేదంటే వాళ్ళు అదే అడుగుతున్నారు. ఎందుకంటే 43,000 ఇల్లు కట్టింది ఇటువంటి పేదలు నిరుపేదల కోసం, ఒకరికే 2-3 ఇవ్వటం, ఉన్నోళ్ళకే ఇవ్వటం కోసం కాదు. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక డైలాగ్ చెప్పారు, ఒక విషయం. అదేంటంటే ప్రతి మహిళ, ప్రతి పేద మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండాలి, అలాంటి ఇల్లు కట్టు నారాయణ అని చెప్పారు. ఆయన చెప్పిన మాటకు తూచా తప్పకుండా నేను భారతదేశంలో ఎవ్వరు కట్టినటువంటి ఇల్లు కట్టాం. ఆ ఇల్లు కూడా ఆ రోజు ముఖ్యమంత్రి గారి విషయం ఏంటంటే, మనం కట్టి వాడికి ఇచ్చే ఇల్లు 5 సంవత్సరాల్లో దాని విలువ 25 లక్షలు కావాలి. ఆ ఏరియాలోనే వాళ్ళకి చిన్న చిన్న పనులు చేసుకోవటానికి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లాంటి యూనిట్లు కూడా చేయమన్నారు. అది కూడా ప్లాన్ చేసాం. అయితే ఈ యొక్క ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ ఇల్లుని నాశనం చేసింది, ఇవ్వలేదు. ఇటువంటి వాళ్ళందరికీ ఇచ్చుంటే చక్కగా అటువంటి ఇళ్ళు ఉండేవి. ఈరోజు వాళ్ళు కట్ట కింద, నిజం చెప్పాలంటే రివర్లో ఉండారు, పెన్నా రివర్లో ఉండారు వాళ్ళు. రివరే, ఇప్పుడు పక్కలు చూస్తే వాళ్ళు ఉండేది రివరే. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఇటువంటి పేదలు నిరుపేదల కోసమే టిడ్కో ఇల్లు తీసుకొచ్చింది. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే ఇవన్నీ అంటే యాక్చువల్గా ఎవరెవరికి లేవో వాళ్ళందరూ రాసుకుంటున్నాం. ఖచ్చితంగా వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ పోర్ట్ఫోలియో నాకు ఇస్తూ, మొదటి పోర్ట్ఫోలియో నా చేతిలో లేదు, 2 సంవత్సరాల తర్వాత ఇచ్చారు. నిజంగా ఫస్ట్లోనే ఉండుంటే నేనే యాక్చువల్గా అన్ని ఇళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాను. 2 సంవత్సరాల తర్వాత ఇచ్చారు. దాన్ని స్టడీ చేయడానికి నాకు ఒక 8 మంత్స్ పట్టింది. ఏ టెక్నాలజీ వాడాలా, ఎలా చేయాలి అనే దానికి అధికారులతో మాట. 2 సంవత్సరాలు 8 నెలలు దాదాపు అక్కడే అయిపోయింది. కాబట్టి రాగానే ఖచ్చితంగా ఈ టిడ్కో ఇళ్ళు ఏదైతే నెల్లూరులో 43,000 హౌసెస్ని ప్లాన్ చేసామో 43,000 కంప్లీట్ చేసేస్తే వీళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. ఈ మధ్య ఇల్లు ఇస్తాం రమ్మన్నారంట, ఆడ 8 మందికో 6 మందికో ఇచ్చారంట. అది మరీ దారుణం, అది మరీ దారుణం. ఇన్కంప్లీట్గా ఉండే ఇల్లు ఇచ్చారంట. కొందరైతే వాటిని చించేశారంట. నాకు తెలీదు యాక్చువల్గా, నేను ఈ యొక్క వాట్సాప్లో వాటిలో చూడటం నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. అలా ఇచ్చేటట్టుకైతే మేమే ఇచ్చేస్తుండే వాళ్ళందరికీ. మేము అనుకునేది ఏంటంటే పూర్తిగా పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసి అక్కడ కట్టాల్సిన రోడ్లకు చుట్టుపక్కల చక్కటి చెట్లు ప్లాన్ చేసాం. చెట్లు, అదేవిధంగా అండర్గ్రౌండ్ సూరేజ్, ఎక్కడ కూడా డ్రైన్స్ లేకుండా లోపల పైపులు పెట్టి పైపుల ద్వారా వాటర్ పోయేటట్టుగా, డ్రైన్ వాటర్ బాత్రూంలో కానీ టాయిలెట్స్లో కానీ ఇవన్నీ వాటరు పైపుల్లో వెళ్ళిపోయేటట్టుగా. ఎందుకంటే పైపుల్లో వెళ్ళిపోయినప్పుడు దోమలు రావు. అంటే పేదలు నిరుపేదలైనా వాళ్ళకు కూడా ఇటువంటి దోమలు ఇటువంటి ప్రాబ్లం ఉండకూడదు అనే దాంతో చేసాం. వాటర్ కనెక్షన్ సపరేట్గా చేసాం. పార్కులు అక్కడ ఉన్న ఇప్పుడు ఎక్కడ చిల్డ్రన్స్ పార్క్ అంటే చాలా ఫేమస్, గాంధీ పార్క్ అంటే చాలా ఫేమస్. అలా దాదాపు ప్రతి డివిజన్లో పార్కులు ఏర్పాటు చేశాను. అదేవిధంగా ఈ పేదలు నిరుపేదలకి 114 మున్సిపాలిటీస్లో ఈ రాష్ట్రంలో ఎక్కడ ఆ టిడ్కో హౌస్లు కట్టినా అక్కడ పార్కులు ఏర్పాటు చేశాం. నెల్లూరులో జనార్దన్ రెడ్డి కాలనీ దానిలో అయితే కోటి రూపాయలు ఖర్చు పెట్టాం. కోటి రూపాయలు ఖర్చు పెట్టి పార్కును కంప్లీట్ చేశాం. ఇనాగరేషన్ రోజుకి ఇటువంటి పరిస్థితుల్లో కూడా పార్కు పూర్తి కావాలని 1 కోటి రూపాయలు ఆడ ఖర్చు పెట్టింది. పిల్లలకి జిమ్ ఎక్విప్మెంట్ పెట్టాం, ఆడుకోవటానికి అనేక ఎక్విప్మెంట్ పెట్టాం. ఇలా అంటే పేదలు నిరుపేదలు అయినంత మాత్రాన వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా చదువుకోవాలి, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి, వాళ్ళు కూడా ఆటపాటలతో మిగతా వాళ్ళతో కలిసి మెలగాలి. ఆ ఉద్దేశంతో చేసాం. అయితే వాటన్నిటినీ నాశనం చేశారు. ఖచ్చితంగా 2024 తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఇలాంటి పేదలు నిరుపేదలు ఎవరున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఇల్లు ఇచ్చి వాళ్ళందరినీ ఆదుకోవడం జరుగుతుంది. Thank you.